దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తునామంన మీ అందరికీ వందనాలండి. మరి ఈ లోకంలో మనం బ్రతుకుతున్నామంటే చాలా శ్రమలను ఎదుర్కొంటూ ఉంటామండి. శ్రమలలో నేను యెహోవాకు మొరపెట్టి తిని ఆయన నన్ను విడిపించెను అని ఉంటుందండి. శ్రమలు సంభవించినప్పుడు మనం ఏం చేయాలి అన్నటువంటి విషయాన్ని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. మనకు శ్రమ సంభవించినప్పుడంట మనము ఆయనకు మొరపెట్టే బిడ్డలుగా ఉండాలంటండి. ఆయనతో మాట్లాడే అనుభవంలో మనం ఉండాలంటే అండి. చాలాసార్లు మనకి శ్రమ సంభవించినప్పుడు మనం దేవునితో మాట్లాడలేని స్థితిలో ఉంటాం. ఎన్ని మార్లు నేను దేవుణ్ణి అడిగినా నాకు ఈ శ్రమ నుంచి దేవుడు నన్ను విడిపిస్తలేడే, ఎన్ని మార్లు నేను దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించినా మొరపెట్టినా ఈ శ్రమ నుంచి దేవుడు నన్ను విడిపిస్తలేడే అని అనుకుంటూ ఉంటామండి. కానీ శ్రమ సంభవించినప్పుడు మనము దేవునితో మాట్లాడాలండి. దేవునితో మాట్లాడినప్పుడు మరి ఏదో ఒక రోజున మనం ఆ శ్రమ నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. మనము ముందు దేవుణ్ణి నమ్మాలండి. దేవుడు చేస్తాడని నీకు నమ్మకం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు చేస్తాడండి. నువ్వు నమ్మినప్పుడు దేవుని యొక్క మహిమను చూస్తావని మరి మార్తతో అంటున్నారు దేవుడు. యేసు ప్రభుల వారు మాట్లాడుతూ అంటున్నారు, నువ్వు నమ్మితే నా మహిమను చూస్తావు అంటాడు ప్రభుల వారు. మరి నువ్వు నమ్మి ఆయన మహిమను చూసి మరి ఆ శ్రమ నుంచి విడుదల పొందుకోవాలని ఈరోజు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడండి. మరి కీర్తనల గ్రంథంలో 71వ కీర్తన 5వ వచనాన్ని కూడా చూస్తే, నేను శ్రమల పాలై దీనుడనైతిని, దేవా నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. చూడండి, ఇక్కడ శ్రమల పాలైపోయిందంట, ఆయన దీనుడైపోయినాడంట. శ్రమలు సంభవించినప్పుడు దీనత్వంలోకి వచ్చేస్తామండి. ఈ శ్రమలను తట్టుకోలేక ఎన్నో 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 ఆలోచనలతో, ఎన్నో బాధలతో, ఎన్నో మరి తట్టుకోలేని స్థితిలో మనం ఉంటా ఉన్నామండి. అందుకే అంటున్నాడు, దీనుడైన దేవా నన్ను రక్షించుటకు త్వరగా రమ్ము, నన్ను రక్షించు, ఈ శ్రమల నుంచి నన్ను విడిపించు అని దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడండి. నీకు శ్రమ సంభవించినప్పుడు నువ్వు దేవునికి మొరపెట్టాలా? మరి శ్రమ సంభవించినప్పుడు ఆయనను అడగాలి, దేవా నన్ను రక్షించు, దేవా నన్ను రక్షించు అని అడగాలండి. మరి ఇంకేమంటున్నాడు? త్వరపడి రమ్ము. చూడండి, దేవుడితో మాట్లాడుతున్న మాట ఏంటి? త్వరపడి రా ప్రభువా, నాకు ఈ శ్రమ నుంచి నన్ను విడిపించు దేవా అంటున్నాడండి.
మనకు శ్రమ సంభవించినప్పుడు మనం ఇలా మాట్లాడే ఆ అనుభవంలోకి రావాలండి. ఆయన అంటున్నాడు, త్వరపడి రండి, నేను నా వల్ల అయితలేదు ప్రభా, నేను తట్టుకోలేకపోతున్నా ప్రభా, ఈ శ్రమ నుంచి నన్ను విడిపించు ప్రభా అని మాట్లాడుతూ ఉన్నాడండి. నిజమే, శ్రమ సంభవించినప్పుడు మనం కూడా ఇదే పరిస్థితిలో ఉంటామండి. ప్రభా నన్ను రక్షించు దేవా, నన్ను ఈ శ్రమ నుంచి విడిపించు దేవా, దేవా నన్ను త్వరగా రా ప్రభా, ఎన్ని ఏళ్ళు నేను ఈ శ్రమను అనుభవించాలా, ఎన్ని సంవత్సరాలు నేను ఈ శ్రమలో గుండా పోవాలా, దయచేసి నన్ను రక్షించు, రక్షించు, రక్షించు అని ఎన్నో మార్లు దేవుని సన్నిధికి వెళ్ళి అడుగుతూ ఉంటుంటామండి. ఇక్కడ కూడా ఆయన అంటున్నాడు, త్వరపడి రా ప్రభువా, త్వరపడి రా ప్రభువా, నాకు సహాయం నీవే అంటున్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో సహాయం ఎవ్వరు లేరండి, సహాయం ఆయన మాత్రమే చేయగలుగుతాడండి. అందుకే నాకు సహాయం నీవే అంటున్నాడు అండి. నా రక్షణకర్తవు నీవే యెహోవా, ఆలస్యం చెయ్యకు అంటున్నాడు. ఆయనని రక్షణకర్తవు, ఈ శ్రమలన్నిటి నుంచి విడిపించే రక్షకుడవు నువ్వే, నీవే నా యెహోవా, ఆలస్యం చేయకుము, ఇంకా ఆలస్యం చేయకు ప్రభా. ఈరోజు నీవు ఈ మాట మాట్లాడుతున్నావేమో, ఈ శ్రమలు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదుర్కొంటున్నాను, ఇక ఆలస్యం చేయకు ప్రభా, నన్ను విడిపించు అని నువ్వు అడుగుతుంటే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ శ్రమను సంభవించి నువ్వు ఉన్నావే, ఆ శ్రమల నుంచి యేసుక్రీస్తు నామమున ఈరోజు విడుదల ప్రకటిస్తున్నాను మీకు. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, త్వరగా రా ప్రభా, నన్ను రక్షించు ప్రభా, ఆలస్యం చేయకు ప్రభా, ఇంకా ఆలస్యం చేస్తే నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభా, నా వల్ల అయితే లేదు ప్రభా, దయచేసి నువ్వు రా ప్రభా అని మాట్లాడుతున్నా. ఈ సందర్భాన్ని కనుక గమనిస్తే ఇలాంటి స్థితిలో నీవు ఉంటూ వింటున్నావేమో, అయితే ఈరోజు మాట్లాడు, దేవా రక్షించుటకు త్వరగా రమ్ము, నన్ను ఆలస్యం చేయకు ప్రభా, రా ప్రభా, నన్ను రక్షించు అని నువ్వు మాట్లాడితే ఖచ్చితంగా ఆయన వచ్చి నిన్ను రక్షించి శ్రమల నుంచి నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడండి. అందుకే నువ్వు శ్రమ కలిగినప్పుడు నువ్వు ఎక్కువగా ఆలోచిస్తే కృంగిపోతావని వాక్యంలో ఉంది. కాబట్టి నువ్వు శ్రమలలో దేవునికి మొరపెట్టు, మరి శ్రమలలో దేవుణ్ణి అడుగు, త్వరగా రా ప్రభా, నాకు సహాయం చేయి అని అడిగినప్పుడు ఆయన సహాయం చేసే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. కాబట్టి మరి శ్రమలలో నువ్వే ఉంటే ఈరోజు యేసుక్రీస్తు నామమున నీకు విడుదల కలుగును గాక అని అడుగుచు దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.